అద్వితీయుడు ఆశ్చర్యకరుడు అయిన ఆ మహాదేవునికి వందనములు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాలానికి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రములు. దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన మనకు మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ వాక్య ధ్యానంలో పాల్గొంటున్నటువంటి మీకందరికీ కూడా దేవుని నామంలో శుభములు. దీని వెనకల ప్రార్థనలు అన్నిట్లో కూడా మీరు పాల్గొనాలని దేవుని నామంలో కోరుకుంటున్నాను. దేవుడు ఈ దినము మనకిచ్చిన కృపావార్త యెషయా గ్రంథము 38వ అధ్యాయము 15వ వచనము. నేనేమందును, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చెను. నాకు కలిగిన వ్యాకులమును బట్టి నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకొందును. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ మాటలు రాజైన హిజ్కియా చెప్తున్నటువంటి మాటలు. రాజైన హిజ్కియా యొక్క పరిస్థితి మనకు తెలుసు. అతడి జీవితంలో ప్రార్థన జీవితం అతడు కలిగి ఉన్నాడు. తనకు ఏ సమస్య వచ్చినా ప్రతి సమస్య వచ్చిన వెంటనే అతడు దేవుని మందిరంలో చేరి దేవుణ్ణి ఆశ్రయిస్తున్నటువంటి వాడు. దేవుడు అతనికి తప్పకుండా జవాబిచ్చినటువంటి దేవుడు. మరి ఇంకా మరొక మారు కూడా మరొక గొప్ప ఉదంతం అతని జీవితంలో జరిగింది. మనము చాలా గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటాము. ఏంటంటే హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. అది ఎందువలన వచ్చినదో ఏమో మనకైతే తెలియదు. కానీ అతడు ఆ రోగం వచ్చటం వలన మరి దేవుడు అతనికి మరణాన్ని దగ్గరికి తీసుకొచ్చాడు. కనుక ప్రవక్త అయిన యెషయా అతని దగ్గరికి వెళ్ళి దేవుడిచ్చినటువంటి వర్తమానంగా అతడు పలుకుతున్నటువంటి మాటలు ఏంటంటే, నువ్వు మరణం అవుతున్నావు, బ్రతకవు, కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పినప్పుడు అతడు ఏం చేశాడంటే వెంటనే మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. అతడు లేవలేని స్థితిలో ఉన్నాడు, పడకలో ఉన్నాడు, నడిచి వెళ్ళలేనంత స్థితి ఏమో. ఒకవేళ అతడు ఇంకా సమయం వృధా చేయాలని కూడా అతడు అనుకోలేదు. అంటే లేచి వెళ్ళి మరి వారైతే మందిరంలోనికి వెళ్ళాలంటే కొన్ని పద్ధతులు కూడా పాటించవలసి వస్తుంది. అవన్నీ మరి చేసేంత టైం లేదు నాకు అన్నట్లుగా హిజ్కియా వెంటనే ఒక చిన్న ప్రార్థన చేశాడు. చాలా చిన్న ప్రార్థన. అతడు ఏం చేశాడు? తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని కన్నీళ్లు విడిచాడు. అంతే అతను చేసింది. చాలా చిన్న ప్రార్థన కదండి. అతడు చేసినటువంటి ప్రార్థన చాలా చిన్న ప్రార్థన. అతడు గోడ తట్టు ముఖం తిప్పుకున్నాడు, లేవలేడు, పడుకునే ఉన్నాడు. పడుకునే పడకలోనే అతడు తన ముఖాన్ని గోడ తట్టు తిప్పుకొని మరి యెషయాను కూడా అడగలేదు. ప్రవక్త కదా, ప్రవక్తనే యెషయా గారు మీరు అడగండి, నా పక్షాన ప్రార్థన చేయండి అని కూడా అతడు అడగలేదు. అతడు తానే దేవుని సన్నిధికి చేరాడు. తానే తన హృదయం అనే తన హృదయంలో దేవునికి వేసినటువంటి ఆ సింహాసనం వద్దకు చేరాడు. చేరి అతడు ప్రార్థన చేస్తున్నాడు. హృదయంలోనే, మనసులోనే అతడు అంటున్నాడు, గోడ తట్టు తన ముఖం తిప్పుకొని అతడు అన్న మాటలు, నా యథార్థ హృదయాన్ని చూడు, నా సత్యముతో కూడిన జీవితాన్ని చూడు, నేను నీ సన్నిధిలో ఎట్లా నడుచుకున్నానో నన్ను చూడు, నీ దృష్టికి నేను అనుకూలంగా సమస్తమును నేను ఎట్లా జరిగించితనో చూడు, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని ఈ చిన్న ప్రార్థన చేసినప్పుడు దేవుడు వెంటనే అతనికి జవాబిచ్చాడు. నిజంగా దేవుడు ఎంత కృప కలిగిన దేవుడు. నువ్వు నిజముగా యథార్థ హృదయంతో, అతడు చెప్తున్నాడు కదా, నేను యథార్థ హృదయంతో ఉన్నాను, సత్యముతో నీ క్రియలు జరిగించాను. అంటే దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు, సత్యముతో మనం క్రియలు చేస్తున్నామా లేదా అని చూస్తున్నాడు. కాబట్టి నీ హృదయంలో నీవు యథార్థ హృదయంతో ఉన్నావా? నువ్వు సత్యముతో దేవుని క్రియలు చేస్తున్నావా? నీ యొక్క జీవితము మరి యథార్థంగా ఉన్నదా? మరి మంచి జీవితం కలిగి ఉన్నావా? అయితే నీవు చిన్న ప్రార్థన చేసినప్పటికీ కూడా దేవుడు వింటాడు. నిజముగా ప్రార్థిస్తే దేవుడు మొరపెట్టే దేవుడు, ఆలకించే దేవుడు. ఆయన ప్రార్థనలు వింటూ ఉన్నాడు. మరి మన ప్రార్థన యథార్థంగా ఉండాలి, అదే ఆయన కోరుకునేది. మన ప్రార్థన హృదయపూర్వకంగా ఉండాలి. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ప్రేమిస్తూ మనము దేవుని క్రియలు చేస్తూ యథార్థ హృదయం కలిగి నడుచుకుంటూ ఉన్నట్లయితే మనం చిన్న ప్రార్థన చేసినా, చిన్న మాటలు చెప్పినా కూడా దేవుడు వింటాడు. మరి దేవుడు హిజ్కియా కన్నీళ్ళను కూడా చూశాడు. అందుకే దేవుడు అంటున్నాడు, వెంటనే యెషయాకు ప్రత్యక్షమయ్యాడు. అసలు యెషయా చెప్పాడు, బయలుదేరి వచ్చేశాడు. ఆ గది దాటి బయటకు వచ్చేసాడు. ఆ మండువా దగ్గరికి వెళ్తున్నాడు అంతే. అంత లోపలనే యెషయా ప్రవక్తకు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ఆయన చెప్పాడు, నీవు తిరిగి హిజ్కియా దగ్గరికి వెళ్ళు, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. చూసారా, దేవుడు రెండూ చెప్తున్నాడు. అంటే ఆయన అతని కన్నీళ్లను చూశాడు, అతని ప్రార్థనను విన్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత అద్భుతకరుడు, ఎంత ఆశ్చర్యకరుడు. ఆయన మాట ఇచ్చాడు, మాట నెరవేర్చాడు. దేవుడు తన యొక్క అద్భుతమైన కృపతో మనల్ని చూస్తున్నాడు, మన హృదయాన్ని చూస్తున్నాడు, మన నడవడిక చూస్తున్నాడు, మన ప్రార్థన వింటున్నాడు. ఆయన మన జీవితాన్ని ఎల్లప్పుడూ చూసే దేవుడు. మనం అనుకుంటాం చాలాసార్లు, కొద్దిసేపు అంటే నేను బాగా ప్రార్థన చేస్తున్నాను, నేను బాగా బాగా అంటే కొద్దిసేపు మనం చాలాసార్లు ప్రార్థన చేస్తాం కదా, చాలా సిన్సియర్గా ఆ సమయంలో ప్రార్థన చేస్తాము. ఆ తర్వాత మళ్ళీ మన మామూలు జీవితంలో ఉంటాం. అంటే దేవుని గురించి ఆలోచించకుండా, దేవుని గురించి అస్సలు పట్టించుకోకుండా మన యథాప్రకారమైనటువంటి జీవితంలో మన యొక్క ఎంటర్టైన్మెంట్లు, మన యొక్క ఆలోచనలు, మన యొక్క తలంపులు, మన యొక్క పనులు, వీటిలోనే మనం ఉంటాం. కానీ ప్రభు కోరుకునేది అది కాదు. ప్రభు మనల్ని దివారాత్రము మరి యేసుక్రీస్తును ధ్యానించాలని ఆయన కోరిక. దివారాత్రము దేవుని ధ్యానించాలని, దేవుని వాక్యాన్ని మనం హృదయంలో కలిగి ఉండాలని కోరిక. మనం ఎప్పుడైతే అలా ఉంటామో మనకు అసలు లేము. మనము ఎగ్జాంపుల్గా మనం చూద్దాం. ఏంటంటే మన జీవితంలో ఏదైనా ఒక ప్రాముఖ్యమైన కార్యం ఉన్నది, ఒకవేళ వివాహ కార్యక్రమమే ఉన్నదనుకోండి. ఆ వివాహ కార్యక్రమం ఒకవేళ తల్లిదండ్రులు తమ పిల్లల గురించి చేస్తున్నారా, లేకపోతే యవనస్తులు మరి పెళ్ళికి సిద్ధమయ్యారా, మరి పెళ్ళి కుదిరింది. అయితే ఆ పెళ్ళి కుదిరిన వెంటనే పెళ్ళి కుదిరిన తర్వాత వారి ఆలోచనలు ఎక్కడుంటాయి? ఎంతసేపు పెళ్లి గురించే ఉంటాయి. ఆ పెళ్ళి ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలాంటి స్థలంలో చేయాలి, ఎలాంటి వస్త్రాలు ధరించాలి, ఎలాంటివి నేను ఎన్నుకోవాలి, ఎలాంటివి చూసుకోవాలి, ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, ఎవరినెవరిని ఆహ్వానించాలి, ఎక్కడైతే బాగుంటుంది, ఈ విధంగా ఎన్ని రకాలుగా మనం ఆలోచిస్తూ దాని మీదనే దాన్ని ధ్యానించడం అంటారు. అంటే కంప్లీట్గా ఇంకా దాంట్లోనే ఉంటాం. ఇంకా మనం అసలు వేరేవేమి కూడా పట్టించుకునే స్థితిలో మనం ఉండం. ఎంతసేపు దాని గురించి ఆలోచిస్తూ, దాని గురించే యోచిస్తూ, దాని గురించి ప్రణాళికలు వేస్తూ, దాని గురించి లెక్కలు వేసుకుంటూ రాసుకుంటూ, మన దగ్గర ఎంత ఉంది, మనం ఏమి ఇంకా కొనాలి, ఎంత గోల్డ్ కొనాలి, ఎంత బట్టలకి ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలి, ఎంతమంది వస్తారు, ఎంతమందికి పెట్టుపోతలు ఉంటాయి, ఏ ఏ ప్రదేశాలలో నుంచి వస్తారు, వాళ్ళకి ఎలాంటి అరేంజ్మెంట్స్ చేయాలి, ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటారు కదా. మరి యవనస్తులైతే తాము ఏ విధంగా అలంకరించుకోవాలి, ఏ విధంగా ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి, ఏ విధంగా మరి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి, ఇలాగ రకరకాలుగా ఆలోచించుకుంటూ కేవలం దాని మీదనే ధ్యాస పెట్టుకొని ఉంటారు. మరి అలాంటిదే దేవుడు కోరుతున్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే మీరు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా మరి దేవుణ్ణి ధ్యానించాలని ఆయన కోరుతున్నాడు. దివారాత్రంలో ఆయనను ధ్యానించాలి. ఎప్పుడైతే ఆ విధంగా మనం ఉండగలుగుతామో, ఎప్పుడైతే మనం యథార్థ హృదయంతో ఆయనను ధ్యానించేవారుగా ఉండగలుగుతామో, అప్పుడు మనం చిన్న ప్రార్థన చేసినా కూడా దేవుడు వింటాడు. మనం ఏం చేస్తున్నా అదంతా కూడా చూస్తూ ఉంటాడు. మన దుఃఖాన్ని ఆయన చూస్తూ ఉంటాడు, మన వేదనను ఆయన చూస్తూ ఉంటాడు, మన కన్నీటిని ఆయన చూస్తాడు. మనం మాట్లాడే మాటలు, ప్రభువును మనం ఏం అడుగుతున్నామో అది ఆయన వినే దేవుడై ఉంటున్నాడు. వెంటనే ఆయన జవాబిచ్చే దేవుడై ఉన్నాడు. మరి యెషయాకు వెంటనే మరి ఆయన ఇంకా ఆ నడవ కూడా దాటిపోలేదట. ప్రభు ప్రత్యక్షమై, నువ్వు వెళ్ళి వెంటనే హిజ్కియాకు చెప్పు, నీ కన్నీళ్లు నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, కాబట్టి నీకు మరీ 15 సంవత్సరంలో నీకు ఆయుష్యం నిచ్చెదను అని చెప్పినప్పుడు దేవుడు అతడు ఎంతగా సంతోషించాడో. నిజంగా ఎంత ఆదరణ కదండి, ఎంత ఆశ్చర్యకరమైనటువంటి ఆ గొప్ప సంగతి అది, గొప్ప శుభవార్త హిజ్కియాకు. తాను ఇంకా ఎంత కుమిలిపోయి ఉంటాడో, కృంగిపోయి ఉంటాడో ఆ కొద్దిసేపు ప్రార్థన చేసినంతసేపు కూడా ఎంతగా కృంగుదలతో కుమిలిపోతూ వేదనతో ప్రార్థన చేశాడు. ఆ వేదనను దేవుడు చూశాడు, అతనికి వెంటనే జవాబిచ్చాడు. అంతేకాదు, మరి దేవుడు అతనికి వాగ్దానం ఇచ్చాడు, ఆ పట్టణాన్ని కాపాడుతానని వాగ్దానం ఇచ్చాడు, శత్రురాజుల చేతిలో పడకుండా కాపాడుతానని వాగ్దానం ఇచ్చాడు. అంతేకాకుండా అది తను స్వస్థపడతాడు, తను స్వస్థత పొందుకుంటాడు, మరి తన మాట నెరవేరుస్తాడు అనేదానికి ఒక దేవుడు ఒక సూచన చూపించాడట. ఏంటంటే, ఆహాజు ఎండ గడియారము మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరలా 10 ఎట్లు ఎక్క చేస్తా. అంటే ఒకసారి దిగింది మళ్ళీ ఎక్క చేస్తాను, అది అసాధ్యం కదా. ఎండ ఎక్కడము దిగడం అనేది మన చేతిలో ఉన్నదా? ఒకసారి తగ్గితే ఎండ ఎక్కదు కదా. అసలు ఎంత అది ఆశ్చర్యకరమైనటువంటి సంగతి. ఆ కాలంలో వారికి గడియారం అదే, ఆహాజు యొక్క గడియారం ఉన్నదట అక్కడ. ఆ గడియారం మీద సూర్యుని కాంతి పడుతూ ఉంటుందన్నమాట. ఆ సూర్యుని కాంతి ప్రకారం వాళ్ళు మరి టైము లెక్క వేసుకుంటారు. అయితే ఆ లెక్క దిగిన నీడ మరలా 10 మెట్లు ఎక్క చేస్తాడు. అంటే వెనక్కి వచ్చిన ఎండ తిరిగి ముందుకెళ్తుందంట. ఇంత ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతమైన సూచన దేవుడు అతనికి చూపించాడు. అతడు నమ్మాడు, రాజు నమ్మాడు, తాను స్వస్థత నొందినట్లుగా నమ్మాడు. అందుకే అతను ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, నేనేమందును అంగా అతడు కృతజ్ఞత నిండిన వాడై ఈ మాటలు రాస్తున్నాడు. యెషయా గ్రంథంలో 38వ అధ్యాయము 10వ వచనం నుంచి అతడు రాసినటువంటి కృతజ్ఞత స్తుతి ఆరాధన ఇది. ఆ ఆరాధనలో అతడు చెప్తున్నటువంటి మాటలే ఇవి. అతడు అంటున్నాడు, నేను ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నాను, నేను సమాప్తమైపోయాను అనుకున్నాను, ఇంకా నాకు చాలా భయంకరమైన నొప్పి. ఎలాంటి నొప్పి అంట అసలు అతనికి ఉన్నటువంటి వేదన, సింహము ఎముకలను విరిస్తే ఎంత నొప్పి అవుతుందో అసలు అది మనకు అనుభవంలో లేదు కదా. అనుభవంలో ఉన్న వాళ్ళైతే చెప్తారు, ఎముకలలో నొప్పి అనేది చాలా భయంకరమైన నొప్పి. మనం మోకాళ్ళు సర్జరీ చేసుకున్న వాళ్ళని చూస్తుంటాం కదా, వాళ్ళకు సర్జరీ చేస్తారు. చేసినప్పుడు ఆ వేదన ఎంత భయంకరమైన వేదన ఉంటుంది, అసలు ఎంత వేదన పడుతూ ఉంటారు. అంతకుముందు అంతే బాధపడి ఉంటారు, అంటే మోకాళ్ళ నొప్పులతో కూడా అలాగే బాధపడి ఉంటారు. ఆ తర్వాత సర్జరీ అయినప్పుడు కూడా కొంతకాలం మాత్రం బాధపడతారు. కానీ ఆ కొద్ది కాలమైనా కూడా ఆ వేదన చాలా భయంకరమైన వేదన, అది మనము వర్ణించలేము. అంత గొప్పగా వేదన పడుతున్నాడు. మరి ఒక్క దినంలోగానే ఇంకా అయిపోయింది నా కథ అనుకున్నాడు. అంటే చెప్పాడు కదా దేవుడు, చెప్పిన తర్వాత ఇంకా అయిపోయింది కదా నా పరిస్థితి అనుకొని ఉన్నత స్థలం తట్టు చూచి నా కన్నులు క్షీణించిపోయాయట. అయితే అతడు వెంటనే అతను అడిగినప్పుడు దేవుడు మాట ఇచ్చాడు, మాట నెరవేర్చాడు. ఆయనే మాట ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చెను. నాకు కలిగిన వ్యాకులమును బట్టి నా సంవత్సరంలన్నీ నేను మెల్లగా నడుచుకుందును అని అతడు ఎంతో ఆదరణ పొందుతూ మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుడు ఎంత కృపగలిగిన దేవుడు అంటే అవును కదా. మరి మనము సజీవులంగా ఉండగానే దేవుణ్ణి మనం స్తుతిస్తాము. మరి పాతాళంలోనికి వెళ్ళినాక మనం స్తుతిస్తామా? మరణించిన తర్వాత మనిషి స్తుతిస్తాడా అని అతడు చెప్తూ ఉన్నాడు. దావీదు కూడా ఇలాగే మాట్లాడాడు కదా, మన్ను నిన్ను స్తుతించునా అని. మరి అంతేకాకుండా హిజ్కియా ఇంకొక మాట కూడా చెప్తున్నాడు, నాకు ఇంత ఆయాసం కలిగింది కదా, ఈ ఆయాసం అంతా కూడా నాకు నెమ్మది కలుగుటకు కారణమైంది. నేను నిన్ను అడగడం, మరి దేవుడు తనని దేవుణ్ణి అడగడం, దేవుడు తనను మరి తన యొక్క కృపచేత స్వస్థత ఇవ్వడం, దానివల్ల అతడు సంతోషిస్తూ ఆ మాటలు చెప్తూ ఉన్నాడు. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతు నుండి విడిపించి తిని అని చెప్తూ ఉన్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే, మరి నా యొక్క పాపములన్నీ కూడా నీవు వీపు వెనక పట్టు, నీ వీపు వెనుక తట్టు వేసేసావు, పారవేశావు. కాబట్టి నేను ఎంతగానో సజీవుడనై నిన్ను స్తుతిస్తున్నాను. సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతిస్తున్నాను అని అతడు ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. నా జీవిత దినములన్నీ యెహోవా మందిరంలో తంతి వాయిద్యములు వాయింతుము అని చెప్తున్నాడు. మన జీవితంలో అని మనల్ని కూడా కలుపుకుంటున్నాడు మరి హిజ్కియా. అదేవిధంగా మనం కూడా నిజంగా దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క అద్భుతమైనటువంటి ప్రేమ, ఆయన కృప మనం కలిగి ఉన్నట్లయితే ఈ యొక్క అనుభవాలన్నీ కూడా మనం కూడా పొందుకుంటాము. మనం అడిగినప్పుడు వెంటనే ఆయన చేశాడు, వెంటనే మాట నెరవేరిస్తే అది ఎంత అద్భుతం కదా, ఎంత సంతోషకరమైనటువంటి విషయం కదా. ఎవరు ఈ వాక్యం వింటున్నారో, ఎవరు కష్టం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు. గొప్ప దేవుడవు, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన, మా ప్రార్థనలు వినే దేవుడవు తండ్రి. మేము యథార్థ హృదయంతో నిన్ను ప్రార్థించినప్పుడు ప్రభా మా ప్రార్థనలు ఆలకించే దేవుడవు. మేము కన్నీరు విడిస్తే మా కన్నీరు తుడిచే దేవుడు ప్రభా. మేము దుఃఖముఖులమై ఉంటే మా దుఃఖాన్ని చూసే దేవుడవు తండ్రి. మా ప్రభా, మేము ఆవేదనతో ఆందోళనతో ఉంటే తండ్రి మీరు మమ్మలను చూసే దేవుడు. హన్నా దుఃఖంతో ఉన్నప్పుడు ఆమె దుఃఖాన్ని చూశారు. దేవా ప్రభా, ఎవరు నాయన నీ సన్నిధిలో మరి తమ యొక్క హృదయాన్ని కుమ్మరించుకుంటారో వారితో మీరున్నటువంటి దేవుడు వారి హృదయాలను చూస్తూ వారి మాటలు వింటూ వారి ప్రార్థన ఆలకించే దేవుడు ఉంటున్నావు తండ్రి ప్రభా. అంతేకాదు, వారి జీవితాలలో వారు యథార్థంగా ఉంటున్నారా లేదా అది కూడా మీరు చూస్తున్నారు దేవా. మా ప్రభా, మా జీవితాలను మేము సరి చేసుకోవడానికి సహాయం చేయండి ప్రభా. మేము ఎల్లప్పుడూ కూడా నాయన యథార్థ హృదయులమై నీతిగా నిజాయితీగా జీవించటానికి ప్రభా ఎల్లప్పుడూ నీ యొక్క వాక్యమును ధ్యానించేవారుగా, నీ పట్ల ప్రేమ చూపువారుగా, నీ పట్ల ఆసక్తి చూపువారుగా, నీ పట్ల శ్రద్ధ చూపువారుగా ఉండడానికి సహాయం చేయండి. మాలోని బలహీనతలను తొలగించండి ప్రభా. ఈ లోకపు విషయాలకు ఎక్కువగా ఆకర్షితులమవుతూ మా సమయాన్ని మేము వృధా చేస్తున్నామేమో, దయ ఉంచి నాయన మమ్మలను క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మా హృదయాలను నీకు అప్పగించుకుంటున్నాం. నీ సన్నిధిలో నాయన మోకరించి ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి దేవా ప్రభా. అల్పులం తండ్రి, మేము అయోగ్యులము, మాకు చేత కాదు నాయన, మాకు శక్తి లేదు మా తండ్రి. మాకున్నటువంటి పరిస్థితులను నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మా బలహీనతలను నీ చేతికి అప్పగిస్తున్నాము. మాలోని అడిక్షన్స్ని, సోషల్ మీడియాకు మాకున్నటువంటి అడిక్షను, లేకపోతే ఏదో మాట్లాడాలి ఇతరులతో, ఊరికే మాట్లాడాలి, గాసిప్ చేయడం అనేటువంటి ఆ చెడు అలవాటు ఉన్నట్లయితే దేవా ఆ బలహీనతను నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, సమయాన్ని వృధా చేయడం అనేది మేము చేస్తున్నట్లయితే నాయన మా జీవితాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాము. మా ప్రభా, మా బలహీనతను నీ చేతులకు అప్పగిస్తున్నాము మా తండ్రి. నాయన మరి భయంకరమైన పాపంలో ఉంటూ నాయన అనేకమైన ఇతర విషయాల పట్ల ఆసక్తి కలిగి తండ్రి నీ గురించినటువంటి వార్త వినడం కానీ చదవడం కానీ మరి వాక్యం చదవడం కానీ ధ్యానించడం కానీ చేయకుండా మా సమయాన్ని వృధా చేస్తున్నట్లయితే దయ ఉంచి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము. మాలోని బలహీనతలన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మమ్మల్ని బాగు చేయగలిగిన శక్తిమంతుడు నాయన ప్రభా, మేము జిగటమన్ను వంటి వారం నాయన, మీరు మాకు కుమ్మరివాడు తండ్రి. మమ్మల్ని సరిచేయండి, బాగు చేయండి ప్రభా. నాయన మాకున్నటువంటి అస్వస్థతలు నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. రాజైన హిజ్కియా తండ్రి తాను ఎంతగా బాధపడ్డాడో ప్రభా, ఆ భయంకరమైన మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆ మరణకరమైన రోగమునకు తండ్రి నాయన దానివల్ల ఎంత బాధపడ్డాడో. అవును ప్రభా, సింహము నమిలినట్లుగా ఉందంట ప్రభా తన నొప్పి. ఎముకలను కొరికి వేస్తే ఎంత నొప్పో అంత నొప్పితో బాధపడుతున్నాడంట. దేవా ప్రభా, ఈ సమయంలోనైనా అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోనండి. దేవా, మీరు మా ప్రార్థనలు ఆలకిస్తున్నారు కదా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను క్షమించమని మేము క్షమిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎవరెవరైతేనైనా భయంకరమైన వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారో మా తండ్రి, ఆ భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారో వారిని అందరినీ ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. స్వస్థపరిచి సంపూర్ణంగా స్వస్థపరచండి దేవా. ప్రభా, వారి కన్నీటిని చూడండి ప్రభా, వారి వేదనను మీరు చూడండి మా ప్రభా తండ్రి. అవును తండ్రి, ప్రతి సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు. మా ప్రభా, ప్రతి ఒక్కరూ సజీవులుగా ఉంటూ నిన్ను స్తుతించే కృపను దయచేయండి. ప్రతి ఒక్కరూ నెమ్మదిగా జీవించడానికి ప్రభా మీరు కృప చూపించండి. అందరికీ స్వస్థత కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో అస్వస్థతతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. ఎవరు భయంకరమైన వేదనకరమైన వ్యాధులతో ఉన్నారో వారిని అందరినీ స్వస్థపరచండి ప్రభా. ఎంతోమందినైనా క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు ఉన్నారు మా ప్రభా, భయంకరమైన వేదనతో బాధపడుతున్నారు, స్వస్థపరచండి తండ్రి. మా ప్రభా నాయన, నీకు సాధ్యమైనది ఏది లేదు. వారి కన్నీటిని చూడండి, వారి వేదనను చూడండి దేవా ప్రభా. మరి కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వారిని దయ ఉంచి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక దేవా ప్రభా. ఇంకా తండ్రి లివర్ ప్రాబ్లంతో, లివర్ సిరోసిస్తో ప్రభా, మరి ప్యాంక్రియాస్ ఇంకా లేదా భయంకరమైన ఏ వ్యాధి అయినా సరేనైనా తండ్రి దయ ఉంచండి. లంగ్స్లో ప్రాబ్లంతో బాధపడుతున్న వారు, థైరాయిడ్ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారు, స్పాండిలైటిస్తో బాధపడుతున్నటువంటి వారు, నరముల నొప్పితోనైనా మరి ప్రభా డిస్క్లో నైనా మరి వేదనకరమైనటువంటి పరిస్థితి, నరములు నొక్కుకొని ప్రభా ఎంతో భయంకరమైన వేదనను అనుభవిస్తున్నటువంటి వారు యేసునామములో ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. స్వస్థపరిచే దేవుడు మీరే తండ్రి. మరి ఎవరికైతే సర్జరీస్ అయి ఉన్నాయో వారందరూ కోలుకోవడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రి ప్రభా, మీరు ఎంతో దయగలిగినటువంటి దేవుడు, కృపగలిగిన దేవుడు. దయ ఉంచి నాయన వారిని స్వస్థపరిచి నాయన కోలుకొని వారందరినీ నిన్ను స్తుతించే కృపను దయచేయండి దేవా ప్రభా. మా తండ్రి దేవా, మరి వారిని చూసుకుంటున్నటువంటి వాళ్ళను మీరు ఆదరించండి మా ప్రభా. నైనా నీ కాపుదలలో వారిని క్షేమంగా కాపాడండి. మరి ప్రభా, మరి ఎవరెవరైతే నాయన మరి ఆర్థికమైన ఇబ్బందులతో, మరి ఈ వ్యాధుల వల్ల ఆర్థికమైన ఇబ్బందులు అనేకము నాయన వాళ్ళు కలిగి ఉన్నారు. మరి అలాంటి వారికి అందరికీ కూడా మీరు ఆదరణ చూపి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, సమస్తము బాగు చేయగలిగిన దేవుడు మీరే తండ్రి. దేవా ప్రభా, తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల నొప్పులు, మా ప్రభా నాయన నరముల వల్ల నొప్పులు, మా తండ్రి మెడలో నొప్పులు తండ్రి ప్రభా, మైగ్రేన్ తల నొప్పులు తండ్రి, మా ప్రభా తల తిరిగే సమస్య, వర్టిగో సమస్య తండ్రి, వీటన్నిటి నుంచి విడుదల యేసునామములో కలుగును గాక నాయన. మా ప్రభా తండ్రి, మరి ప్రతి సమస్య నుంచి కూడా, మరి ప్రతి అనారోగ్యం నుంచి కూడా మీరు విడుదలనిచ్చే దేవుడు ఉంటున్నందుకు నీకు వందనములు. హాస్పిటలైజ్ అయినటువంటి వారందరూ కూడా త్వరగా కోలుకొని ఇంటికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా నాయన. డయాలసిస్లు కానీ కీమోథెరపీలు కానీ ఎవరికి అవసరం లేకుండా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి నాయన మీ యొక్క కృపను అనుగ్రహించి నాయన చక్కగా ట్రీట్మెంట్ ఇవ్వడానికి మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. మరి యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో సమస్యలన్నిటి నుంచి యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ప్రతి ఒక్కరికి వాగ్దానం ఇచ్చి ఉన్నారు. మాట ఇచ్చిన దేవుడవు, నెరవేర్చే దేవుడవు మేము నమ్ముతున్నాం ప్రభా. నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, సంతానం కొరకు అడుగుతున్నటువంటి వాళ్ళను దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా ప్రభా తండ్రి, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించి సంతోషము సమాధానము ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. మా తండ్రి దేవా, మరి మనస్తాపాలు మనస్పర్ధలు ఏవీ లేకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాము తండ్రి ప్రభా. మరి అప్పుల సమస్యతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే స్తుతి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరి మా ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు ఆలకిస్తున్నారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఈ ఉదయకాలంలో నాయన మేము నీ సన్నిధిలో ఈ విధంగా చేరగలగడానికి మీరే మాకు కృపనిచ్చారు. నీకు వందనములు. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి క్షేమంగా ఆరోగ్యంగా వారిని వారి యొక్క గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి సమస్యను తీర్చినారని నమ్ముతున్నాము. మాట ఇచ్చిన దేవుడవు, నెరవేర్చిన దేవుడవని, నెరవేర్చే దేవుడవని నమ్ముతున్నాము. నీకు స్తుతులు చెల్లించుకుంటున్నాను. మరి ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.